నీకు పెద్ద పెద్ద కలలున్నాయా? కానీ నిన్ను laziness వదిలిపెట్టడం లేదా? అయితే ఈ వీడియో నీకోసమే. ఎప్పుడైనా అనిపించిందా, నాకు పెద్ద గోల్స్ ఉన్నాయి, ఎన్నో లక్ష్యాలు పెట్టుకున్నాను, కానీ వాటిని అచీవ్ చేయడం కోసం నాకు శక్తి సరిపోవట్లేదు అని? నీకు నువ్వు రోజు చెప్పుకుంటున్నావా, ఈ పని రేపటి నుంచి ఖచ్చితంగా చేసేస్తా, కానీ ఆ రేపు ఎప్పుడూ రావట్లేదు కదా? ఒక మంచి పుస్తకం చదవాలి అనుకుంటున్నావు, బాడీ ఫిట్గా అవ్వాలి అనుకుంటున్నావు, పొద్దున్నే లెగిసి ఎక్సర్సైజెస్, యోగా చేయాలి అనుకుంటున్నావు, రోజు జర్నలింగ్ చేద్దాము లేదా మెడిటేషన్ చేద్దాము అనుకుంటున్నావు, రేపటి నుంచి ఒక కొత్త స్కిల్ నేర్చుకోవాలి అనుకుంటున్నావు, ఇల్లంతా క్లీన్గా పెట్టుకోవాలి, ఖర్చులు తగ్గించాలి, బడ్జెటింగ్ చేసుకోవాలి, దానితో మనీ సేవ్ అవుతుందని కూడా నీకు తెలుసు. కానీ బదులుగా ఫోన్ స్క్రోల్ చేస్తున్నావు, టీవీ చూస్తూ కూర్చుంటున్నావు, టైం పాస్ చేసేస్తున్నావు. ఇది ఎందుకు జరుగుతుంది? నువ్వు నిజంగా సోమరిపోతూ కాబట్టి ఇలా జరుగుతుందా? కానే కాదు. నీ ఈ పెద్ద టాస్క్ చూసి చాలా కష్టం వదిలేసాయి అని నీకు నీ బ్రెయిన్ చెబుతుంది. బాగుంది, దీనికి పరిష్కారం కూడా ఉంది. అదే నేను నీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ laziness అనేది నీ స్వభావం కాదు, అది ఒక అలవాటు మాత్రమే. అలవాట్లు మారుతాయి. నువ్వు చాలాసార్లు ఆగిపోయిన కారణం ఏమిటో తెలుసా? నీ గమ్యం అసాధ్యం అనిపించిందని. పొదుపు చెయ్యాలి అనుకున్నావు, కానీ అన్నింటినీ ఎలా తగ్గించుకోవాలి అని నీకు క్లారిటీ లేదు. హెల్త్ మెరుగుపరుచుకోవాలి అనుకున్నావు, కానీ ప్రతిరోజు పరిగెత్తాలా అని నీకు అనిపించింది. ఒక మంచి పుస్తకం చదవాలి అనుకున్నావు, ఆ పుస్తకం సైజ్ చూసి ఇంత ఎలా చదవగలను అనిపించింది. అది సాధ్యమేనా అని బ్రెయిన్ వెంటనే కంప్లైంట్ చేసేసింది. దాంతో నువ్వు వెనక్కి తగ్గావు. అందుకే ఆ laziness లూప్ లోంచి బయటపడి ఈ రోజే నువ్వు చేయగల 3 సింపుల్ స్టెప్స్ చెప్తాను. ఒకసారి చెక్ చేసుకో, నువ్వు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నావా, బెల్ ఐకాన్ ప్రెస్ చేసావా అని. ఎన్నో పుస్తకాలు చదివిన జ్ఞానం, ఎన్నో అనుభవాలు నేర్పిన పాఠాలు నీకు ఉచితంగా ఇస్తున్నాను. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో, నీ నిజమైన పొటెన్షియల్ని అన్లాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. స్టెప్ 1, చిన్నదిగా మొదలుపెట్టు. పెద్ద టాస్క్లు భయంకరంగా అనిపిస్తాయి కాబట్టి వాటిని చిన్నవిగా చేసాయి. పుస్తకం రాయాలని అనుకుంటున్నావా? 200 పేజెస్ ఉన్న పుస్తకం, ఆ 200 గురించి మర్చిపో. ఈ రోజు ఒక వాక్యం రాయి, మొదలుపెట్టు, అది సరిపోతుంది. ఒక మౌంటైన్ ఎక్కడం కూడా ఒక్కసారిగా కుదరదు. ఒక్క అడుగు వేసి మరొక అడుగు వేస్తూ పైకి వెళ్తావు కదా, అలాగే ఇది కూడా ఒక్క అడుగుతోనే మొదలుపెట్టు. A journey of 1000 miles begins with a single step అన్నారు. నువ్వు 1000 క్రోసుల దూరం వెళ్ళాలన్నా అది ఒక్క అడుగుతోనే మొదలు పెట్టాలి. చిన్న చిన్న విజయాలు పెద్ద విజయాలుగా మారతాయి, ఎంత లక్ష్యాన్నైనా సాధిస్తాయి. స్టెప్ 2, రొటీన్ అలవర్చుకో. Will power మీద ఆధారపడకు, ఒక రొటీన్ క్రియేట్ చేసుకో. నేను చెప్తున్నాను విను, will power తాత్కాలికం. మనసులోని will power తగ్గిపోవచ్చు, కానీ రొటీన్ అలవాటైపోతే అది నీ కోసం పనిచేస్తూనే ఉంటుంది. ఉదాహరణకి వర్కౌట్ చేయాలి అనుకుంటున్నావు, బెడ్ పక్కనే మార్నింగ్ వర్కౌట్ డ్రెస్, ఇంకా వీలైతే షూస్ కూడా అందుబాటులో పెట్టేసాయి. ఉదయం లేచిన వెంటనే ప్రారంభించడం ఈజీ అవుతుంది, ఎక్స్క్యూజ్ చెప్పే అవకాశమే తక్కువ అవుతుంది. రొటీన్ అంటే సైకిల్ కి ట్రైనింగ్ వీల్స్ లాంటిది. మొదట నిన్ను బ్యాలెన్స్ చేస్తుంది, తర్వాత నువ్వే ఆగకుండా ముందుకు వెళ్తావు. ఒక చిన్న రొటీన్ మొదలుపెట్టు. ఉదయం లేస్తూనే ఒక గ్లాస్ నీళ్లు తాగడం, లేకపోతే టు do list రాసుకోవడం, ఈ రోజు ఏం పనులు చేయాలి అని. ఈ చిన్ని అలవాట్లు నీకు లాంగ్ టర్మ్ స్ట్రక్చర్ ని తీసుకొస్తాయి, ఇంకా మొమెంటం కూడా ఇస్తాయి. నువ్వు చేయాలనుకుంటున్న పనికి వేగాన్ని పెంచుతాయి.
స్టెప్ 3, 2 నిమిషాల రూల్ను పాటించు. మొదలు పెట్టడం కష్టమైన పని కాబట్టి నువ్వొక ప్రామిస్ చేయి. 2 నిమిషాలు మాత్రమే ప్రయత్నిస్తా అని చెప్పుకో. పుస్తకం చదవాలా? ఒక్క పేజీ చదువు. గది శుభ్రం చేయాలా? ఒక మూల ప్రారంభించు. మొదటి పుష్ ఎప్పుడూ కష్టం, కానీ తర్వాత బంతి కొండపై నుంచి జారిపోతున్నట్టే దానికదే ముందుకు వెళ్తుంది. బ్రెయిన్ ఆ మొమెంటం అందుకుంటుంది. అంతేకాదు, 2 నిమిషాలు పూర్తయిన తర్వాత నీకు చిన్న రివార్డ్ ఇచ్చుకో. ఫేవరెట్ సాంగ్ విను, చిన్న బ్రేక్ తీసుకో. ఇలా చేయడం వల్ల నీ బ్రెయిన్ నెక్స్ట్ టైం ఈ పని స్టార్ట్ చేస్తున్నప్పుడు నిన్ను ఆపడానికి ట్రై చేయదు, ఇంకా గుర్తు చేసి హెల్ప్ కూడా చేస్తుంది. రివార్డ్స్ మనసును ప్రేరేపించి మొదలు పెట్టడం సులభం చేస్తాయి. నీకు ఇంకొక సత్యం చెప్తాను విను. ప్రతి పెద్ద విజయం సాధించిన వారు చిన్నదిగా మొదలుపెట్టారు. ఎవ్వరికీ పర్ఫెక్ట్ ఆరంభం ఉండదు. వాళ్ళు పడ్డారు, కానీ మళ్ళీ లేచారు, మళ్ళీ మళ్ళీ లేచారు. అందుకే ఇప్పుడు ఆ స్థానంలో ఉన్నారు. సక్సెస్ ఎవరికి ఈజీగా రాదు. నీ కలలు ఒక జ్వాల లాంటివి. ఇప్పుడు చిన్న స్పార్క్లా ఉన్నా నువ్వు ఒక్కొక్క చిన్న అడుగు వేస్తూ పోతే అది పెద్ద అగ్నిగుండంలా మారుతుంది. నీలో ఆ అగ్ని పుట్టాక నిన్ను నువ్వు కూడా ఆపలేవు. ఎంత విజయాన్నైనా సాధించగలుగుతావు, ముందుకు సాగిపోతావు. కాబట్టి ఈ రోజు నువ్వు ఏ అడుగు వేస్తున్నావో అనేది ముఖ్యం. ఫెయిల్ అవ్వడం తప్పు కాదు, లేచి మళ్ళీ ట్రై చేయకపోవడమే తప్పు. నాకు ఎనర్జైజ్డ్ అని ఒక కామెంట్ చేయి, నేను తెలుసుకుంటాను నువ్వు laziness వదిలి ముందుకు సాగడానికి మొదటి అడుగు వేస్తున్నావని. ఫైనల్ గా నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, పనిని చిన్నదిగా మార్చుకో, చిన్న చిన్న టాస్క్స్ తో మొదలుపెట్టు, రొటీన్స్ క్రియేట్ చేసుకో, 2 నిమిషాలతో మొదలుపెట్టు, అంతే. పర్ఫెక్ట్ టైం కోసం ఎప్పుడు చూడకు, ఇప్పుడే మొదలుపెట్టు. గమనించు, పర్ఫెక్ట్ కావాలని ప్రయత్నించకు. నిరంతరం ప్రయత్నిస్తూ ఉండే అలవాటే నిజమైన విజయం ఇస్తుంది. ప్రతి చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాలకు దారి చూపుతుంది. కానీ మొదలు పెట్టకపోతే అవి కేవలం కలలుగానే మిగులుతాయి. అందుకే ఈ రోజు నుంచే ఆ మొదటి అడుగు వేయి. నీ కలలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. వెళ్ళి వాటిని సాధించు.